అమ్మగారికి, అప్పలాచార్య స్వామి వారికి, నరేంద్ర స్వామి వారికి, అలాగే రామకృష్ణ స్వామి వారికి, ఇలా గోష్ఠిలో వేయించేసి ఉన్న పెద్దలకి, భాగవతులకి అందరికీ కూడా స్వరూప అనురూపమైన దాసోహాలు తెలుపుకుంటూ ఈ రోజు అడియేనికి ఇచ్చిన దశకం వలవేజులకి మొదలాయ అనే దశకం. దీనికి ముందుగా ఆళ్వార్లు ముందు దశకాల్లో ఏమేం చెప్పారో మనం కొంచెం తెలుసుకుందాం. మొదట దశకం ఉయర్వర ఉయర్నలం. ఈ దశకంలో పెరుమాళ యొక్క పరత్వాన్ని అనుగ్రహించారు నమ్మాళ్వారు. ఆయన సర్వస్మాత్పరుడండి, ఆయన్ని నమ్ముకుంటే మనకి మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. ఆయన నారాయణుడు, అన్నిటిలోనూ చేతన అచేతనాల్లోనూ కూడా ఆయన అంతర్యామిగా లోపల బయట కూడా వ్యాపించి ఉండి వస్తువులన్నీ నిలబెడుతున్నాడు, రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు. కాబట్టి ఆయన్ని మీరు ఆశ్రయించండి అని నమ్మాళ్వార్లు ఉపదేశించారు మనకి. రెండవది వీడుమెన్ ముత్తవం అనే దశకంలో ఆ పెరుమాల్ని ఎలా ఆశ్రయించాలో చెప్పారు. మన జీవితం ఏమో చాలా స్వల్పమైనది, మెరుపు కంటే కూడా క్షీణమైనది మనది, ఎప్పుడు పోతుందో కూడా తెలీదు. అలాంటి ఈ స్వల్పమైనది అని తెలుసుకొని ఆయనవేమో కళ్యాణ గుణాలు కలిగిన వాడు ఆయన శ్రీపాదాలు అని తెలుసుకొని నేను నాది అని అహంకార మమకారాలన్నీ వదిలి ఆయన పాదాలను చేరండి, ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు అని చెప్పారు రెండో దానిలో. మూడవ దానిలో పత్తుడై అడిగేవారు తెలియవని అనే దశకంలో వారు ఏం చెప్పారంటే, ఇలాంటి పరత్వం గల స్వామి మనకి అందుబాటులో ఉంటాడా, మనం ఆశ్రయించగలమా అని మీరు సందేహపడద్దు. ఆయన ఆశ్రితులకు చాలా సులభుడైపోతాడు. కృష్ణుడు యశోద ఒడిలో ఎలా బిడ్డలాగా ఒదిగిపోయాడో అలా ఒదిగిపోతాడు ఆశ్రితులకు, అనాశ్రితులకు దుర్లభుడు. కాబట్టి మీరు ఆ సందేహమే పెట్టుకోవద్దు, ఆయన ఆశ్రయించండి. ఆయనకు కై ఆలాయి అంటారు ఆళ్వారు, అంటే నా చేతిలో వస్తువు అంటారు. అలా పెరుమాళ్ళు మనకి మారిపోతారు ఆయన ఆశ్రయిస్తే, ఆయన్ని నమ్ముకుంటే అని చెప్పారు. ఇక నాలుగవ తిరువాయ్మొళిలో అంసిరయ్య మడనారాయిలో మనం ఇన్ని అపరాధాలు చేశాం కదా, ఎన్నో జన్మల నుంచి ఇన్ని అపరాధాలు చేస్తూ వస్తున్నాం, మరి ఇన్ని అపరాధాలు చేసిన మనల్ని క్షమిస్తాడు ఆయన అని సందేహం వస్తుంది. కాబట్టి మీకు అలాంటి సందేహం కూడా అక్కర్లేదు. ఆయనలో అపరాధ సహత్వం అనే గుణం ఉంది కాబట్టి మీరు ఆయన్ని ఆశ్రయించండి, ఎలాంటి సందేహం లేదు, ఆయన మనల్ని రక్షిస్తాడు, కాపాడి తీరుతాడు అని చెప్పారు. ఇక వలవేజులకి మొదలాయ అనే దశకం ఇది. ఈ దశకంలో నమ్మాళ్వార్లు పెరుమాళ్ళ యొక్క సౌశీల్య గుణాన్ని చెప్తున్నారు. అసలు సౌశీల్యం అంటే ఏంటండి? మహతః మందైసహ నీరంధ్రేణ సంశ్లేష సౌశీల్యం. అంటే గొప్పవారితోనూ తక్కువ వారితోనూ కూడా కలిసిమెలిసి జీవించడాన్ని సౌశీల్యం అంటారు. మనం రామాయణంలో ఎన్నో చోట్ల మనం చూసాం, రాముడు ఒక కోతి సుగ్రీవుడు, ఆయనతో నువ్వు నా సోదరుడు అయ్యా అని అన్నారు. మరి గుహుడు ఆటవికుడు, ఆయన కూడా నా సోదరుడిగా భావించాడు రాముడు. మరి అలాగే బోయ వనిత, ఆమెను ఆశ్రయించారు. అలాగా మనం ఎన్నో విధాలుగా చూసాం. ఈ రామాయణంలో రాముడికి సౌశీల్య గుణం ఉందని మనం ఎలా తెలిసింది? మనకి పెద్దల ద్వారా విన్నాము, లేదంటే రామాయణం చదివాం, అందుకని మనకు తెలిసింది. మనం ప్రత్యక్షంగా చూసాం ఆళ్వార్ తిరునగరిలో. మన అమ్మగారు అంత జ్ఞానవృద్ధులు అయ్యుండి కూడా మనలాంటి సామాన్యమైన వాళ్ళతో కూడా ఎంతో కలిసిమెలిసి ఆప్యాయంగా పలకరించారు. అది సౌశీల్యం అంటే. అది మనం ప్రత్యక్షంగా చూసాం. అయితే ఈ ఇక్కడ దాకా నమ్మాళ్వార్ల స్థితి వేరు, ఇక్కడ ఈ వలవేజుల మొదలాయ నుంచి నమ్మాళ్వార్ల స్థితి వేరు. ఇప్పటిదాకా ఏంటి ప్రేమ కార్యం, అంజరయ్య మడమారాయిలో పక్షుల్ని దౌత్యంగా పంపించారు. నా స్థితి ఏంటో పెరుమాళ్ళకు విన్నవించండి, ఒక దీనురాలు ఇక్కడ ఉందని విన్నవించండి అని పక్షులను దౌత్యంగా పంపించారు. ఏంటి, పెరుమాల్ని ఆయన ఒక్క క్షణం కూడా వదిలి ఉండలేని ప్రేమ, అది ప్రేమ కార్యం. ఇక్కడికి వచ్చేసరికి జ్ఞాన కార్యం అన్నమాట. అంజరయ్యలో పక్షులను దౌత్యంగా పంపించేసరికి పెరుమాళ్ళు అమ్మో నమ్మాళ్వార్లు ఏమైపోతారో అని పరుగు పరుగున వచ్చి నమ్మాళ్వార్లకి దర్శనం ఇచ్చారు. ఎలా అయితే గజేంద్ర ఆళ్వార్లు రక్షించడానికి అరే కులయ్య తలై కులయ్య అని ఆయన శిరోజాలు జరిగిపోయేది చూసుకోలేదు, పీతాంబరం జారిపోయేది చూసుకోలేదు, పరుగు పరుగున వచ్చి రక్షించారు కదా, అలాగా నమ్మాళ్వార్లకి ప్రత్యక్షం అయ్యారు. ఇప్పుడు నమ్మాళ్వార్లు పెరుమాళ్ళని దర్శించారు, బాగుంది. కానీ ఇక్కడ ఒక సందేహం, నాయనా నువ్వేమో నిత్యసూరులు అనుభవించే నిర్వాహకుడివి, వారు ఎప్పుడు ఆరావదే అంటూ నిన్ను కీర్తిస్తూ ఉంటారు, నేనేమో సామాన్యమైన ప్రకృతి సంబంధంలో ఉన్న జీవుణ్ణయ్యా, నేను అల్పుడను నీచుడను, నేను నీతో కలవడం వల్ల నీకు అది అవధ్యం కలుగుతుంది స్వామి. నువ్వు ఒక్కొక్క తెల్లని వస్త్రాన్ని అయితే నేనా మురికిని, ఆ తెల్లని వస్త్రం మీద మురికి పడితే ఆ మురికే కనిపిస్తుంది కదా, అలాగా నీకు అవధ్యం కలుగుతుంది స్వామి, నేను నీతో కలవను అంటూ దూరం అవుతున్నారు. నాకు ఇప్పుడు పెరుమాళ్ళు ఏమంటున్నారు అంటే, అల్వారే మీరు నాకు చెడ్డ పేరు తేవాలనుకుంటున్నారా అని అంటారు. అదేంటి స్వామి, నేను మీకు చెడ్డ పేరు తేవడం ఏంటి అంటే, మరి మీరు నాతో కలవలేదనుకోండి, లోకులు ఏమనుకుంటారు నా గురించి? ఆహా, ఈయన గొప్పవారిని రక్షిస్తారు కాబోలు, ఆళ్వారు లాంటి వారిని రక్షించరు కాబోలు అనుకొని లోకులు నా గురించి అనుకోరా అను అంటారనమాట పెరుమాళ్ళు. అయితే నమ్మాళ్వార్లు కొంచెం సందేహిస్తారు, కలవాలా లేదా అంటూ. అలాగా వారి యొక్క తక్కువదనాన్ని నైత్యానుసంధానం తెలుసుకుంటూ పెరుమాళ్ళకి దూరం అవుతూ ఉన్నారు. పోనీ పెరుమాళ్ళని వదిలి వారు ఉండగలరా అంటే ఉండలేరు, నశించిపోతారు. కానీ నేను నశించిపోయినా పర్వాలేదు, పెరుమాళ్ళకి అవధ్యం కలగకూడదు అనేది వారి ఇది అన్నమాట. ఇక్కడ ఆళ్వార్ల స్థితి ఎలా ఉంది అంటే నంబిళ్ళాయి గారు రెండు ఉదాహరణల ద్వారా మనకు వివరించారు. ఏంటి అంటే రాముడు 11,000 సంవత్సరాలు పరిపాలించాడు, అవతార సమాప్తి సమయం అయిపోయింది.
అప్పుడు బ్రహ్మగారు ఆలోచించి యమధర్మరాజుని పంపిస్తారు, రాముడితో విన్నవించండి తిరిగి పరంపదానికి వేయించేయమని అంటూ. వారిద్దరూ లోపల చర్చించుకుంటూ ఉంటారు. ఇక్కడ లక్ష్మణ స్వామిని కాపలాగా ఉంచుతారు. మధ్యలో ఎవరైనా వారు చర్చించుకునే సమయంలో ఎవరైనా మధ్యలో వస్తే వారికి మరణ శిక్ష అని చెప్పారు. కరెక్ట్ గా అప్పుడే దూర్వాస మహర్షి వేయించేస్తారు, నన్ను లోపలికి పంపించు అంటారు. అయితే లక్ష్మణ స్వామి అంటారు, లోపల వారు సమావేశంలో ఉన్నారండి, ఇప్పుడు కుదరదు, అయితే నేను ఇక్ష్వాకు వంశాన్నే లేకుండా చేస్తా, రాముణ్ణే లేకుండా చేస్తాను అని అంటారు దూర్వాస మహర్షి. ఆయన చాలా కోపిష్టి కదా, అందుకని అమ్మో అయితే రాముడు బాగుండాలి, రామ వంశం ఇక్ష్వాకు వంశం బాగుండాలి, నేనేమైపోయినా పర్వాలేదు అంటూ లక్ష్మణ స్వామి వారే స్వయంగా లోపలికి వెళ్తారనమాట. ఇక్కడ లక్ష్మణ స్వామి ఎలా అయితే అనుకున్నారో ఇక్కడ ఆళ్వార్లు అలా అనుకుంటున్నారు, నేనేమైపోయినా పర్వాలేదు, పెరుమాళ్ళు బాగుండాలి, ఆయనకు మచ్చ కలగకూడదు, ఆయనకు చెడ్డ పేరు రాకూడదు అని. ఇంకొకటి, సీతమ్మ వారిని లేదు రాముడు బాగుండాలి అని ఎలా అయితే అనుకుందో ఇక్కడ ఆళ్వార్లు అలా అనుకుంటున్నారు అనమాట. అయితే ఈ విధంగా నమ్మాళ్వార్లేమో దూరం అవడం, పెరుమాళ్ళేమో నచ్చ చెప్పడం, బుజ్జగిస్తున్నారు అనమాట. అగల పార్టీలో మీరు నాకు దూరంగా ఉండాలనుకుంటున్నారా అంటారు. అవును స్వామి, నేను మీకు దూరంగానే ఉండాలనుకుంటున్నాను అంటారు. అయితే నేను త్రివిక్రమ అవతారంలో గొప్ప భేద తక్కువ అనే భేదం లేకుండా అందరి మీద పాదం మోపాను కదా స్వామి ఆళ్వారే, మీరు అది మర్చిపోయారా అని అంటారు. ఆ లేదు స్వామి, నాకు గుర్తుంది. అలాగే విభీషణ శరణాగతిలో విభీషణుడు ఎవరు? ఒక రాక్షసుడు. ఆయన కూడా ఆయన వచ్చి నన్ను శరణాగతి చేశాడో లేదో, నేను ఆయన్ని రక్షించానా లేదా, మిత్రభావైన సంప్రాప్తం నత్యజేయం కథంచన అని చెప్పాను కదా, వారి పై పైకి ప్రేమ నటించినా నేను వారిని రక్షిస్తాను అంటూ విభీషణుడిని నేను ఆదరించాను కదా, మీరు అది మర్చిపోయారా అని అంటున్నారు పెరుమాళ్ళు. మనమేమో పెరుమాళ నామమే మనకి భోగ్యం, ఆధారం, ధారకం, పోషకం, భోగ్యం అనుకుంటాం. పెరుమాళ్ళలో ఈ జీవాత్మని పొందితే వారికి ధారకం, పోషకం, భోగ్యం అన్నమాట. ఈ జీవాత్మని పొందాలి పెరుమాళ్ళు, మనతో కలిస్తేనే వారికి ఆనందం. అలాగా పెరుమాళ్ళు బుజ్జగిస్తున్నారు. అయితే అసలు మీరు నా నుంచి ఎందుకు దూరం అవ్వాలనుకుంటున్నారు చెప్పండి ఆళ్వారే అంటారు పెరుమాళ్ళు. అయితే మీరేమో నిత్యసూరి నిర్వాహకుడికి స్వామి, నేనేమో మిమ్మల్ని దూషించాను, వెన్న దొంగ అన్నాను, అలాగే నీలావల్లభుడు అని దూషించాను, త్రికరణాలతో కూడా దోషం చేశాను స్వామి.
పాసురం చదవలేదా? పాసురాలు చెప్పట్లేదు.
నేనేమో అల్పుడుడై, నువ్వేమో ప్రళయకాలంలో అన్ని లోకాలు కూడా రక్షించి కడుపులో పెట్టుకుని రక్షించిన వాడివి నువ్వు, సంకల్పం మాత్రం చేతే నువ్వు సృష్టి చేసేవాడివి నీవు, అలాంటి నీతో చేరడం అనేది నీకు అబద్ధం కలిగించిన వాడిని అవుతాను స్వామి అని అంటారు.
మణి మణి రావట్లేదా? మళ్ళీ వచ్చింది, తనే చూస్తుంది.
అయితే పెరుమాళ్ళు అంటారు, రేపల్లిలో ఒక వృత్తాంతం జరిగింది మీకు తెలుసా అని అన్నారు. ఏంటి స్వామి నాకు తెలీదు అన్నారు ఆళ్వార్లు. రేపల్లెలో నేను ఒక ఆ కాలంలో భూమిని కడుపులో పెట్టుకుని రక్షించాను కదా, తర్వాత మళ్ళీ తీశాను, మన్ను ఏమైనా లోపల ఉండిపోయిందేమోనని దానికి విరుగుడుగా నేను వెన్నను ఆరగిస్తున్నాను అందరిలోకి వెళ్ళి అని అంటారు. అయితే ఆళ్వార్లు అంటారు, అదేంటి స్వామి, ఆ కాలంలో జరిగిన దానికి ఈ కాలంలో నువ్వు వెన్న ఆరగిస్తున్నావా, అదేంటి స్వామి అని అంటారు ఆళ్వారు. అవునయ్యా, అయితే కొన్ని నువ్వు చెప్పు, మీరు చెప్పండి, నేను ఎందుకు వెన్నను ఆరగించి ఉంటాను మీరు చెప్పండి అని అన్నారు. ఏముంది స్వామి, నీకు ఆశ్రితులు అంటే చాలా ప్రేమ, వారు లేకపోతే నువ్వు లేవు, వారి కరస్పర్శ కావాలని చెప్పి నువ్వు అందరిలోకి వెళ్ళి వెన్నను ఆరగించావు స్వామి అంటారు ఆళ్వారు. ఇప్పుడు కరెక్ట్ గా వచ్చారు. అవును కదా, ఆశ్రితులు అంటే నాకు ప్రేమ కదా, మరి మీతో నాకు, మీరు నన్ను చేరడం కూడా నాకు సత్తానే, మీరు నాకు దూరం అయితే నేను లేను, మీరు లేకపోతే నేను లేను అని అంటున్నారు పెరుమాళ్. అవును స్వామి, అయితే వారు ప్రేమతో నీకు సమర్పించారయ్యా వెన్నని, మరి నాలో ఎలాంటి ప్రేమ లేదు, నేను నీచుణ్ణి అని అంటారు. మళ్ళీ ప్రేమతో నేను అలాంటి నేను నీతో చేరితే అది నీకు విషమే అవుతుంది అంటారు. విషమా? అయితే సరే, విషమే కదా, కరెక్టే కదా, మరి పూతన నాకు విషస్థన్యాన్నే ఇచ్చింది, అది నాకు ధారకం అయిందా లేదా? కాబట్టి మీరు నాతో చేరడం వల్ల అది నాకు సత్తానే గాని ఇంకొకటి కాదు అంటూ పెరుమాళ్ళు తన సౌశీల్య గుణంతో ఆళ్వార్లను దగ్గర చేర్చుకుంటున్నారు ఈ దశకంలో. అయితే ఇక్కడ జీవాత్మ పరమాత్మ సంబంధం అన్నమాట. ఈ జీవాత్మను పొందడానికి పరమాత్మ ఎన్నో విధాలా ప్రయత్నిస్తాడు. మనం ఎన్నో జన్మలుగా ఎన్నో పాపాలు చేస్తూ ఈ జన్మ పరంపరలో తిరుగుతూ ఉన్నాము మనం. అయితే మనల్ని ఎలాగైనా ఆయన చేపట్టుకోవాలి అని చెప్పి ఆయన చేసే ప్రయత్నమే ఇదంతా. మనం ఒక సదాచారి దగ్గర సమాశ్రయణం అవడమైనా, ఇలాంటి సద్గోష్ఠిలో చేరి అన్ని మంచి విషయాలు వినడమైనా, ఇదంతా కూడా పెరుమాళ్ళ ప్రయత్నం గాని మన ప్రయత్నం అంటూ ఏదీ లేదనమాట. చివరిగా ఈ 10 పాసురాలు సేవించిన వారు భగవద్ విశేషం అనేది లేకుండా ఎప్పుడు పెరుమాళ్ళకి దగ్గరే ఉంటారు. జై శ్రీమన్నారాయణ. తప్పులేమన్నా ఉంటే మన్నించవలసిందిగా పెద్దల్ని ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. దాసు
నరేంద్ర స్వామి వారు.
సమయం మీరినందుకు క్షమించాలి పెద్దలందరికీ.
నరేంద్ర స్వామి.
బాగుందండి.
అప్పలాచార్య స్వామి.
చాలా బాగుందమ్మా, నాకు అనిపించింది, చాలా బాగుంది. జై శ్రీమన్నారాయణ.
సరే, ఆచార్యుల వారు చెప్పే ముందు గోపాలాచార్య స్వామి వారి సార సంగ్రహం అని ఒకటి గుర్తొచ్చింది నాకు రాసిన కోసం. అందులో సేవిస్తూ ఉంటే మొత్తం సారం అంతా సంగ్రహంగా చక్కగా ఉంటుంది అందులో. అంటే ఇంకా వాటి గురించి పాసురాల గురించి ప్రస్తావనలు కాకుండా మొత్తం అంతా ఎలా ఇస్తారో చక్కగా అలా విన్నట్టుగా ఉందమ్మా. బాగుంది ఆచార్యులు వారు.
చాలా అమృత ప్రవాహంలా కుహు కుహు బోలే కోయలి ఎలాగ ఉంది, అలాగా తీయ తీయగా మధుర మధురంగా చాలా చక్కగా ఉందమ్మా. ఆ సమన్వయం, ఉపన్యాస లక్షణాలు అన్నీ పరిపూర్ణంగా అప్లికబుల్ అయ్యాయి అనిపిస్తుంది.